అందరికీ నమస్కారం. ప్రభుత్వ డిగ్రీ కళాశాల పుత్తూరు, తిరుపతి జిల్లాకు స్వాగతం, సుస్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను ఇంటర్మీడియట్ పరీక్షలు పాస్ అయి డిగ్రీ ప్రవేశాలకు ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులకు సువర్ణ అవకాశం. మా కళాశాలలో ఈ సంవత్సరము సింగిల్ మేజర్ సిస్టము రెండు వేల ఇరవై ఇరవై విద్యా విధానం అనుసరించి సింగిల్ మేజర్ సిస్టమ్ నడపబడుచున్నవి. మొత్తం పది ప్రోగ్రాంలకు గాను అడ్మిషన్స్ను ఆహ్వానిస్తున్నాం. సైన్స్లో mathematics, botany, zoology, physics, chemistry మరియు కంప్యూటర్ సైన్స్. కామర్స్ విభాగంలో B Com general, B Com computer applications మరియు బీబీఏ కోర్సులు నడపబడుచున్నవి. బిఏ విభాగంలో ఎకనామిక్స్ సింగిల్ మేజర్ ప్రోగ్రాములుగా మా కళాశాలలో జరుగుతూ ఉన్నవి. మన కళాశాలలో నలభై ఐదు మందికి పైగా అధ్యాపక బృందం పనిచేస్తున్నారు. నలభై ఐదు మందిలో ముప్పై ఎనిమిది మంది రెగ్యులర్ అధ్యాపక బృందము, ఇద్దరు కాంట్రాక్ట్ అధ్యాపకులు, ఆరు మంది గెస్ట్ ఫ్యాకల్టీ పనిచేస్తున్నారు. ముప్పై ఎనిమిది మంది ముప్పై ఎనిమిది మంది రెగ్యులర్ అధ్యాపక బృందంలో ముప్పై మందికి డాక్టరల్ డిగ్రీ ఉంది. వీరు ఎంతో విలువైనటువంటి బోధన చేయడము జరుగుతుంది. ఇరవై మరియు ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా వీరికి అనుభవం ఉంది. అంతేకాకుండా మన కళాశాలలో రెండు ఎన్ఎస్ఎస్ యూనిట్లు ఉన్నాయి. గ్రామాలను దత్తత తీసుకొని సేవాభావాన్ని విద్యార్థుల్లో కలుగజేసే విధంగా ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్సు నిరంతరము కృషి చేస్తూ ఉంటారు. వాళ్లకు డిసిప్లిన్ అంటే ఏంటిదో కూడా నేర్పిస్తారు. ముఖ్యంగా క్రమశిక్షణ విలువలను నేర్పించడానికి ప్రత్యేకంగా ఎన్ఎస్ఎస్తో పాటు ఎన్సిసి కూడా ఎంతో కృషి చేస్తుంది. మన కాలేజీ ఎన్సిసి విభాగం నుండి ప్రీ రిపబ్లిక్ డే ప్రోగ్రాంకు కూడా ఇద్దరు విద్యార్థులు హాజరయ్యి ఢిల్లీలో పాల్గొన్నారు. ఇవి చెప్పుకోదగినటువంటి విషయాలు. అంతేకాకుండా బాయ్స్కు మరియు గర్ల్స్కు ప్రత్యేకమైనటువంటి హాస్టల్ వసతి ఉంది. అన్ని సైన్స్ డిపార్ట్మెంట్స్కు స్మార్ట్ బోర్డ్స్, డిజిటల్ బోర్డ్స్ ద్వారా ఉత్తమ బోధన జరుపబడుతుంది. మెంటార్ మెంటీ అనేటువంటి సిస్టము మన కళాశాలలో ఉంది. అంతేకాకుండా సైన్స్ ల్యాబొరేటరీస్ ఆధునీకరించబడి కొత్త కొత్త ఎక్విప్మెంట్తో ప్రయోగాలు నిర్వహించి ప్రాక్టికల్గా విద్యార్థులకు అనుభవాన్ని కలుగజేయడము జరుగుతుంది.
ఏసీ గదులతో ఉన్నటువంటి ఒక బిగ్ సెమినార్ హాల్ కూడా మన కళాశాలలో ఉంది. అంతేకాకుండా విశాలమైనటువంటి ప్లే గ్రౌండ్ ఉంది. దీంట్లో క్రీడ అనేక రకాలైనటువంటి క్రీడలు ఆడుకునేటువంటి సౌకర్యం ఉంది. అందమైన బొటానికల్ గార్డెన్లో పూల మొక్కలు, మందు మొక్కలు ఇవన్నీ కూడా గార్డెనులో ఉన్నాయి. అంతేకాకుండా కాలేజీ మొత్తము పచ్చ పచ్చని ఆకులతో పెద్ద పెద్ద చెట్లు, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో విద్యాభ్యాసము కొనసాగుతుంది. మరి ఈ సంవత్సరం కాను మన కళాశాల డిగ్రీ అడ్మిషన్లకు ఆహ్వానం పలుకుతుంది. మీ విద్యార్థులకు, మీ పిల్లలకు మంచి బాటలు వేయాలంటే మా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అడ్మిషన్స్ పొందగలరని నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.